Hello guys, welcome to my YouTube channel RANIVLOGS. మరి విజయవాడ దసరా సందర్భంగా అండి, ఇదే ఫస్ట్ టైం అంట ఇంత ఘనంగా ఉత్సవాలు అయితే చేయటం. విజయవాడ అంతా కూడా చూసారు కదండి ఎంత కలకలలాడిపోతుందో. ఒక ఏరియా అని కాదు, ప్రతి ఏరియా కూడా లైటింగ్స్తో మొత్తం నింపేశారనమాట. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మూడు ఏరియాల్లో విజయవాడ ఉత్సవం స్టార్ట్ చేశారు. మీరే చూడండి.
మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి. పోలకు నేను అన్నం పెట్టనా, నేను కన్న తల్లిలా నీకు జోల పాడనా.
చూసారు కదండి, పున్నమి ఘాట్లో విజయవాడ ఉత్సవం అని చెప్పి స్టార్ట్ చేసి మొత్తం సినీ సెలబ్రిటీస్ అనమాట, పాడుతా తీయగా సింగర్స్, అలానే లైవ్ బ్యాండ్, విజయవాడ టాలెంట్ అనమాట. అంటే విజయవాడలో ఉండేటువంటి పిల్లలతో, స్కూల్ వాళ్ళతో ఇట్లాంటి డాన్స్లు అనమాట, లైవ్ పర్ఫార్మెన్స్లు చేయించారు.
ముగ్గురు కలిసి స్టేజ్ పైన మంచి ఎనర్జీని తీసుకొచ్చారు. అందరి చేత డాన్స్లు కూడా ఏం చేయాలన్నారు ఇంకాసేపు వదిలేస్తే. సూపర్ సూపర్, ముగ్గురికి కూడా కంగ్రాచులేషన్స్. అండ్ ఎస్, ఇప్పుడు మనం విజయవాడ ఛాంప్స్ ఫైనలిస్ట్ విభాగంలోకి ఎంటర్ అయిపోతున్నామండి. ఇందాక.